తమ భూమి తమకు అప్పగించి న్యాయం చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో సింగనపూడి దళితులు ఏలూరు జిల్లా కలెక్టరేట్ ముందు బుధవారం ధర్నా నిర్వహించారు. న్యాయం చేయాలంటూ దళితులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ సింగనపూడి గ్రామానికి చెందిన 20 దళిత కుటుంబాలకు 15.59 ఎకరాల భూమిని ప్రభుత్వం ఇవ్వగా 1925 నుండి ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ పేరుతో దళితులు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని చెప్పారు. 1992 సంవత్సరంలో చేపల సాగుకు ప్రభుత్వం అనుమతి ఇవ్వగా పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టలేక కైకలూరుకి చెందిన పెత్తందారుడు మాడపాటి కృష్ణప్రసాద్కు లీజుకి ఇవ్వడం జరిగిందని అన్నారు. కొంతకాలం లీజు ఇచ్చి ఆ తర్వాత లీజు ఇవ్వకుండా భూమిలోకి హక్కుదారులను రానివ్వకుండా దౌర్జన్యం చేస్తూ భూమిని ఆక్రమించుకుని అక్రమంగా సాగు చేసుకుంటున్నారని తెలిపారు. ఇరుపక్షాలు భూమిలోకి వెళ్లకూడదని మండల తహసీల్దార్ ఏర్పాటు చేసిన ఫ్లెక్స్ బోర్డును తొలగించి జాయింట్ కలెక్టర్ ఆదేశాలను ధిక్కరించి పెత్తందారుడు మాడపాటి కృష్ణప్రసాద్ దళితులపై దౌర్జన్యం చేసి చేపల సాగు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో Singanapudi field labour cooperative society అధ్యక్షులు కర్రా జగదీష్, సభ్యులు పక్కిరి దావీదు, పక్కిరి ఇజ్రాయిల్, పులి సువర్ణరాజు, పి పౌల్, బొడ్డు ఆదాము తదితరులు పాల్గొన్నారు.
న్యాయం చేయాలి సింగనపూడి గ్రామ దళితులకు, సింగనపూడి గ్రామ దళితులకు, సింగనపూడి గ్రామ దళితులకు మా భూములు మాకే న్యాయం చేయాలి. సింగనపూడి దళితులకు, సింగనపూడి దళితులకు, ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ దళితులకు మా భూములు మాకే, మా భూములు మాకే. ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ భూముల దళితులకు, దళితుల భూములు దళితులకే, దళితుల భూములు దళితులకే, సింగనపూడి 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 దళితుల భూములు దళితులకే, మా భూములు మాకే, మా భూములు మాకే, మా భూములు మాకే. తొలగించాలి పెత్తందారులు వెంటనే, భూమి నుండి పెత్తందారులను వెంటనే. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు జిల్లా మండవల్లి మండలం సింగనపూడి గ్రామ ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులందరూ కూడా కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఆ గ్రామంలో సొసైటీ పేరుతో ఉన్న 15 ఎకరాల భూమిని కైకలూరు చెందిన ఒక పెత్తందారుడు ఆక్రమించి దళితులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. మరి ఆ భూమికి సంబంధించిన కేసు గౌరవ జేసీ గారి కోర్టులో ఉన్నది. మరి ఇవాళ భూముల్లోకి ఇరు పక్షాలు వెళ్ళకూడదని చెప్పేసి జేసీ గారు చెప్పిన మీదట ఎవరు కూడా ఈ దళితులు వెళ్ళట్లేదు. అయితే పెత్తందాడు మాత్రం కృష్ణప్రసాద్ మాత్రం ఆ భూమిని ఆక్రమించి వాళ్ళు సాగు చేస్తూ ఉన్నారు. అయినా సరే రెవెన్యూ అధికారులు ఏమాత్రం చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి మా భూమిని మాకే అప్పగించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ సింగనపూడి గ్రామ దళితులు ఫీల్డ్ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ సభ్యులు కోరుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆ దళితులకు న్యాయం చేసి వారి భూమిని వారికి అప్పగించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.